మరోవైపు హాస్పిటల్లో రాధిక సర్జరీ చూస్తూనే ఒక కంట అభయ్ కదలికల్ని గమనిస్తోంది. అభయ్ సర్జరీ అయ్యాక ఖచ్చితంగా డాక్టర్ మీరాని కలిసే ప్రయత్నం చేస్తారు. ఈలోపు తను ఆపరేషన్ థియేటర్లోకి మాత్రం వెళ్లరు. వెళ్లేటట్టయితే ఈ పాటికే వెళ్లేవారు. హాస్పిటల్ ప్రోటోకాల్స్ తను తప్పకుండా పాటిస్తారు. He is a principled man. అయితే సర్జరీ అయిన మరు నిమిషం సిచ్యువేషన్ మా కంట్రోల్లో ఉండదు. ఈ లోపలే నేను ఏదో ఒకటి చేయాలి అని ఆలోచించింది. చైర్లోంచి లేచి నిలబడి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటూ అక్కడి నుండి బయటకు వెళ్ళింది. ఆమె వెళ్లడం అభయ్ చూశాడుగాని అంతగా పట్టించుకోలేదు. మామూలుగా వెళ్ళిపోయింది అనుకున్నాడు. అన్ని గంటలు ఓపికగా కూర్చోవడం అందరి వల్ల అయ్యే పని కాదు కాబట్టి ఆ విషయం లైట్ తీసుకున్నాడు. లక్కీగా థియేటర్ చుట్టుపక్కల ఎక్కడా సీసీ కెమెరాలు లేవు. ఎందుకంటే ఆ ఏరియాలోకి కొంతమంది స్టాఫ్ని మాత్రమే అలో చేస్తారు. పేషెంట్ మూవ్ అయ్యే ప్లేస్ కాదు కాబట్టి అక్కడ కెమెరాస్ అరేంజ్ చేయలేదు. రాధిక థియేటర్కి అటువైపు ఉన్న రూమ్ ముందు నిలబడి కాసేపు ఫోన్లో ఏదో చూస్తున్నట్టు ప్రిటెండ్ చేసింది. తనని ఎవరూ గమనించడం లేదని కన్ఫర్మ్ అయ్యాక ఆ రూమ్ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళింది. ఇందాక సమీర రెడీ అయిన చోట మరో పీపీఈ కిట్ తీసుకొని తను కూడా రెడీ అయ్యింది. మెల్లగా ఆపరేషన్ థియేటర్ డోర్ తీసుకొని సర్జికల్ స్టాఫ్తో కలిసిపోయింది. ఆమె లోపలికి రావడం అభయ్ చూశాడు. కాని ఎవరో స్టాఫ్ అనుకున్నాడు. రాధిక మరో 10 నిమిషాలు రీడింగ్స్ అబ్జర్వ్ చేస్తున్నట్టు ఒక చోట ఉండి మెల్లిగా సమీర పక్కకి వెళ్ళింది. మేడం, మీరు నా వైపు చూడకండి. అభయ్ సార్ ఆ గ్లాస్ డోర్లో నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ సర్జరీ అవగానే మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. స్టిచెస్ వేయగానే డ్రెస్సింగ్ ఎవరికైనా అప్పచెప్పి మీరు మిగతా డాక్టర్స్ నాతో వచ్చేయండి అని అంది. రాధిక చెప్పేదంతా శ్రద్ధగా విన్న సమీర ఏమీ రెస్పాండ్ అవ్వకుండా తన పనిలో మునిగిపోయింది. తను మిగతా డాక్టర్స్ని కూడా అలాగే సీక్రెట్గా అలర్ట్ చేసింది. సర్జరీ చివరి దశకి చేరుకుంది. అత్యంత నైపుణ్యంతో సమీర సర్జరీ కంప్లీట్ చేసి తిరిగి స్కల్ క్లోజ్ చేసింది. అంతా అనుకున్నట్టే పూర్తవడంతో రిలాక్స్గా ఫీల్ అయ్యింది. ఇక అత్తయ్యకి ఏమీ పర్లేదు, thank God అని అనుకుంది. రాధిక చెప్పిన ప్లాన్ ప్రకారం సమీర సీనియర్ డాక్టర్ ఒకరికి డ్రెస్సింగ్ బాధ్యత అప్పచెప్పి మిగిలిన డాక్టర్స్తో పాటు థియేటర్కి అటుపక్క ఉన్న డోర్ ఓపెన్ చేసి అవతలి వైపుకి వెళ్ళింది. అది చూసి వెంటనే అభయ్ అలర్ట్ అయ్యాడు. సర్జరీ అయ్యాక డాక్టర్స్ వాష్ ఏరియా వైపు వెళ్తారని తెలుసు కాబట్టి అభయ్ అటువైపు వెళ్ళాడు. మిగతా వారితో కలిసి వాష్ ఏరియాలోకి వెళ్లబోతున్న సమీరను రాధిక చేయిపట్టి ఆపింది. తనని తీసుకొని అవతలి రూమ్కి వెళ్లి డోర్ మూసింది. సమీర తన పీపీఈ కిట్ త్వరగా రిమూవ్ చేయడానికి హెల్ప్ చేసిన రాధిక మేడం, మీరు వెంటనే అటువైపు డోర్ తీసుకొని బయటకు వెళ్లి జనాల్లో కలిసిపోండి అని సజెస్ట్ చేసింది. ఆమె చెప్పినట్టే ఆ డోర్ తీసుకొని అవతలికి వెళ్లిన సమీరకు అటువైపు నుండి ఎటు వెళ్లాలో ఓ నిమిషం అర్థం కాలేదు. టెన్షన్ పడి లాభం లేదని నిలబడి కాస్త కూల్గా ఆలోచించింది. ఇప్పుడు నేను సమీరా కదా, ఎవరన్నా చూసినా నేనిక్కడ ఎందుకున్నాను అని ఆలోచిస్తారు అని అనుకుంది. కొన్ని డోర్స్ ఓపెన్ చేసి ముందుకి వెళ్ళాక ఆమెకి ఫ్లోర్ క్లీన్ చేస్తూ ఒకతను కనిపించాడు. అతను సమీరాను చూసి, ఇక్కడేం చేస్తున్నారమ్మా అని అనుమానంగా అడిగాడు. ఈరోజు మా అత్తయ్య సర్జరీ జరుగుతుంది. నేను పొరపాటున లోపలికి వచ్చేశాను. బయటికి ఎలా వెళ్లాలో తెలియక అన్ని డోర్స్ ట్రై చేస్తున్నా. లక్కీగా మీరు కనిపించారు అని పొలైట్గా అంది. అంతేనమ్మా, కొత్తగా వచ్చిన వాళ్లకి ఈ హాస్పిటల్లో ఎటెల్లాలో అర్థం కాదు. శాంతం ముందుకు పోయి ఆ కుడివైపు తిరిగితే బయటికి వెళ్లే డోర్ వస్తుందమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి. వేరే వాళ్లు చూస్తే మళ్లీ మిమ్మల్ని అడ్మిన్ దగ్గరకు తీసుకెళ్లి ఇబ్బంది పెడతారు. ఇక్కడికి అసలు బయటి వాళ్లు రాకూడదు అని అన్నాడు. అతనికి thanks చెప్పి ఆ రూట్లో వెళ్లి ఎగ్జిట్ డోర్ ఓపెన్ చేసింది సమీర. బయట ఓపెన్ ఎయిర్ ముఖానికి తగిలి హమ్మయ్యా అని ఊపిరి తీసుకొని పక్కకి తిరిగిన సమీర షాక్ అయింది. అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ ఆమెని ఇక ముందుకు వెళ్లకుండా ఆపేశారు. వాళ్లతో ఆర్గ్యూ చేయకుండా సమీర అక్కడే నిలబడింది. అందులో ఒక గార్డ్ కాస్త దూరంగా వెళ్లి ఫోన్లో ఎవరితోనో మాట్లాడాడు. తర్వాత సమీర దగ్గరకు వచ్చి, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు సారీ మేడం, కానీ మీరు సెక్యూరిటీ బ్రీచ్ అయ్యారు. మీరు మా అడ్మిన్ ఆఫీస్లో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అని అన్నాడు. సమీర మారు మాట్లాడకుండా అతని వెంట నడిచింది. రాధిక సమీర వెళ్లగానే ఆ డోర్ మూసి కర్టెన్ వేసింది. ఇద్దరి పీపీఈ కిట్స్ జాగ్రత్తగా మడిచి సర్జికల్ వేస్ట్ బాస్కెట్లో వేసింది. తర్వాత ఏమీ ఎరగనట్టు బయటికి వచ్చింది. సరిగ్గా అప్పుడే ఆ కారిడార్లో అభయ్ అటు తిరిగి కనిపించాడు. డాక్టర్ మీరా గుప్తా సడన్గా కనిపించకపోవడంతో ఎవరినీ వదలకుండా ప్రతి ఒక్కరినీ చెక్ చేయాల్సిందిగా అభయ్ ఆర్డర్ వేశాడు. దానితో సెక్యూరిటీ గార్డ్స్ ఆ బిల్డింగ్ నుంచి బయటికి వెళ్లే అన్ని డోర్స్ క్లోజ్ చేసి అందరినీ చెక్ చేసి పంపిస్తున్నారు. ఒక సెక్యూరిటీ గార్డ్ అప్పుడే పక్క రూమ్ నుండి బయటికి వచ్చిన రాధికను చూసి, ఎక్స్క్యూజ్ మీ మేడం అని అన్నాడు. తను ఎవరితో మాట్లాడుతున్నాడా అని వెనక్కి తిరిగిన అభయ్ రాధికను అక్కడ చూసి, what is she doing here అని అనుకున్నాడు. రాధిక డాక్టర్ మీరా అసిస్టెంట్ కాబట్టి ఆమె లోపల ఉండొచ్చు అనే అనుమానంతో ఆ రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. అక్కడ ఎవరూ లేరు.
Where is doctor Meera అని రాధికను అడిగాడు. అతని వాయిస్ చాలా షార్ప్గా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్కి ప్రిపేర్డ్గా లేని రాధిక ఏమి చెప్పాలో తోచక, ఆమెకి ఫ్లైట్ ఉందంట, వెంటనే వెళ్ళిపోయారు, నాతో కూడా ఏమీ మాట్లాడలేదు. నేను మీ గ్రానీ గురించి ఆమెకి చెప్పాను, తను మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తానని అన్నారు అని నోటికి వచ్చిన అబద్ధం చెప్పింది. అభయ్ తన మాటలు నమ్మనట్టు రాధికకి అనిపించింది. రాధిక నిజం చెప్తున్నట్టు లేదు. ఇప్పుడు తన దగ్గర డాక్టర్ మీరా నెంబర్ తీసుకొని కూడా వేస్ట్. ఆమె బిల్లింగ్ కాకుండా గ్రానీని చూడదు. ఒకవేళ నేను ప్రెషర్ చేసి ఆమె ఇక్కడికి వస్తే బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తుందన్న గ్యారంటీ కూడా లేదు. అందుకే కదా ఆమెను పర్సనల్గా కలిసి రిక్వెస్ట్ చేయాలని ఇంతకాలం వెయిట్ చేశాను. ఆమెను ట్రేస్ చేయాలన్నా ఫోర్స్ చేయాలన్నా గట్టిగా నా స్థాయిలో ట్రై చేస్తే అవుతుంది. కానీ కొన్ని మంచి పనులు ఫోర్స్ వల్ల కావు, రిక్వెస్ట్ వల్లే అవుతాయి. అప్పుడే అవి 100% రిజల్ట్ ఇస్తాయి అని అనుకున్నాడు. అభయ్ తన వంక చూస్తూ ఆలోచించడం రాధికలో భయాన్ని పెంచింది. వీలైనంత త్వరగా ఇక్కడి నుండి రిటర్న్ అయిపోతే బెటర్ అని అనుకుంది. ఈలోపు డాక్టర్ శశిధర్ నుంచి అభయ్కి కాల్ వచ్చింది. అతను దాన్ని అటెండ్ చేశాడు. సెక్యూరిటీ ఎవరో ట్రెస్పాసర్ని క్యాచ్ చేశారంట, తనని అడ్మిన్ బ్లాక్కి తీసుకొస్తున్నారు, నేను ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను, will you join అని అడిగాడు డాక్టర్ శశిధర్. మామూలుగా అయితే అలాంటి పెట్టి ఇష్యూస్ అభయ్ వరకు రావు. వాటిని డాక్టర్ శశిధర్ అతని క్రేవ్ డీల్ చేస్తారు. ఇప్పుడు అభయ్ పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని డాక్టర్ మీరా గురించి వెతుకుతున్నాడు కాబట్టి డాక్టర్ శశిధర్ అతనికి ట్రెస్పాసర్ గురించి ఇన్ఫార్మ్ చేశాడు. సమీర ఎవరన్నది అభయ్ కనిపెడతాడా? సన్నీ చెర్రీ టీమప్ అయ్యి గేమ్ ఆడబోతున్నారా? స్వీటీ చెర్రీ దోబూచులాటికి ఎండ్ కార్డ్ పడుతుందా? తర్వాత ఏం జరగబోతుందో?
pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.